నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అరుదైన వ్యాధితో చిన్నారికి యశోదలో విజయవంతమైన శస్త్రచికిత్స. రాజీనామా వైపే దానం మొగ్గు. గ్లోబల్ హబ్గా హైదరాబాద్, కొత్తగా కార్యకలాపాలు మొదలుపెట్టిన మరో రెండు విదేశీ కంపెనీలు. అవినీతికి అడ్డుకట్ట, టీటీడీలో కొత్త బదిలీల విధానం. పత్తి కొనుగోళ్లలో సీసీఐ విధించిన నిబంధనలు తొలగించాలని డిమాండ్ చేస్తూ రైతులు అఖిలపక్షం ఆధ్వర్యంలో జాతీయ రహదారి నలభై నాలుగుపై రాస్తారోకో. సంగారెడ్డిలో Yashoda hospital neurologist doctor Sagari Gulapalli అత్యంత అరుదైన వ్యాధితో బాధపడుతున్న ఏడేళ్ల కపిల్ రెడ్డి ధర్మారెడ్డికి విజయవంతంగా శస్త్రచికిత్స చేసి ప్రాణాలు నిలబెట్టమని తెలిపారు. మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న చిన్నారికి మందులు పనిచేయకపోవడంతో కుటుంబ సభ్యులు ఆసుపత్రికి ఆశ్రయించారు. వైద్య బృందం అధునాతన స్కాన్లతో వ్యాధి కారణాన్ని గుర్తించి చికిత్స అందించడంతో రోగి సాధారణ స్థితికి చేరుకుంది. తల్లిదండ్రులు వైద్య బృందాన్ని కృతజ్ఞతలు తెలిపారు. ఫైనాన్స్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేయనున్న సోనోకో ఈబీజీ పవర్ హౌస్పై రెండేళ్లలో భారీ పెట్టుబడికి ప్రణాళిక చేశారు. ప్రపంచ ప్రసిద్ధి కంపెనీలకు గమ్యస్థానంగా మారుతున్న హైదరాబాద్లో మరో రెండు అంతర్జాతీయ సంస్థలు తమ కార్యకలాపాలను ప్రారంభించాయి. అమెరికాకు చెందిన సోనోకో ప్రోడక్ట్స్, జర్మనీకి చెందిన ఈబీజీ గ్రూప్ నగరంలో తమ కార్యాలయాలను ఏర్పాటు చేశాయి. ఈ పరిణామం హైదరాబాద్ వ్యాపార అనుకూల వాతావరణానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో నగరంలో అత్యాధునిక IT performance హబ్ను ప్రారంభించనున్న సోనోకో ప్రోడక్ట్స్ తాజాగా తమ కార్యకలాపాలను ఒక శాశ్వత భవనంలోకి మార్చింది. దీంతో పాటు హైదరాబాద్లో ఫైనాన్స్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను కూడా ఏర్పాటు చేయనున్నట్టు company vice president, chief information అధికారి రాజీవ్ అంకిరెడ్డిపల్లి వెల్లడించారు. మరోవైపు వెల్నెస్, మొబిలిటీ, టెక్నాలజీ, రియాల్టీ వంటి బహుళ రంగాల్లో కార్యకలాపాలు సాగిస్తున్న ఈబీజీ గ్రూప్ హైదరాబాద్లోని డల్లాస్ సెంటర్లో ఈబీజీ పవర్ హౌస్ను ప్రారంభించింది. ఈ కేంద్రం అభివృద్ధి కోసం రాబోయే రెండేళ్లలో డెబ్బై లక్షల డాలర్లు అంటే ఆరు వేల నూట అరవై కోట్లు పెట్టుబడిగా పెట్టనున్నట్లు కంపెనీ ఒక ప్రకటనలో తెలిపింది. అంతర్జాతీయ సంస్థల రాకతో స్థానికంగా మరిన్ని ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని నిపుణులు భావిస్తున్నారు.
టీటీడీ అవినీతి ఆరోపణకు కేంద్రంగా మారిన మార్కెటింగ్ విభాగాన్ని ప్రక్షాళన చేసేందుకు ధర్మకర్తల మండలి నడుం బిగించింది. ఏటా సుమారు ఏడు వందల కోట్లకు పైగా కొనుగోలు జరిపే ఈ కీలక విభాగంలో అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు పటిష్టమైన నిబంధనను అమలు చేయాలని నిర్ణయించింది. గతంలో ఈ విభాగంలో జరిగిన అవకతవకలు, నాణ్యత లేని సరుకుల కొనుగోళ్లపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా మూడు వందల యాభై విలువ చేసే శాలువాలను మూడు వందల యాభై విలువ చేసే శాలువాలను ఒక వెయ్యి మూడు వందలకు కొనుగోలు చేసి కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడినట్లు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు స్వయంగా వెల్లడించడం గమనార్హం. ఈ నేపథ్యంలో విజిలెన్స్ విచారణ ఆధారంగా ఇప్పటికే కొందరు సిబ్బందిని బదిలీ చేశారు. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా బోర్డు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. రెండేళ్లకు మించి ఒకే చోట వద్దు. ఇందులో భాగంగా మార్కెటింగ్ విభాగంలో ఏ అధికారి లేదా సిబ్బంది అయినా రెండేళ్లకు మించి పనిచేయటానికి వీల్లేదు. రెండేళ్ల తర్వాత తప్పనిసరిగా వారిని బదిలీ చేయనున్నారు. అంతేకాకుండా ఈ విభాగంలోకి ఎవరైనా నియమించే ముందు వారి గత పనితీరు, అవినీతి ఆరోపణపై విజిలెన్స్ నివేదిక తీసుకోవాలనే నిబంధన కూడా పెట్టారు. కొనుగోళ్ల ప్రక్రియలోనూ మార్పులు చేస్తున్నారు. ఇప్పటి వరకు పది నుంచి పదిహేను రోజులకు ఒకసారి హడావిడిగా సరుకులు కొనుగోలు చేస్తుండగా ఇకపై మూడు నెలలకు ఒకసారి టెండర్లకు పిలవాలని భావిస్తున్నారు. ఇందులో అనుగుణంగా సరుకుల నిల్వ కోసం గోదాంలను సిద్ధం చేసుకోవాలని బోర్డు అధికారులకు సూచించింది. అలాగే శాలువాల వంటిని మంగళగిరి వంటి స్థానిక ప్రాంతం నుంచి నేరుగా కొనుగోలు చేసే అంశాన్ని కూడా పరిశీలించాలని ఆదేశించింది. ఈ కొత్త నిబంధనను త్వరలోనే అమలు చేసి మార్కెటింగ్ విభాగంలో పారదర్శకత తీసుకురావాలని టీటీడీఏ లక్ష్యంగా పెట్టుకుంది. ఆదిలాబాద్ జిల్లాలో పత్తి కొనుగోలులో సీసీఐ విధించిన నిబంధనలు తొలగించాలని డిమాండ్ చేస్తూ రైతులు అఖిలపక్షం ఆధ్వర్యంలో జాతీయ రహదారి నలభై నాలుగుపై రాస్తారోకో నిర్వహించారు. రోడ్డుపై బైఠాయించిన మాజీ మంత్రి జోగు రామన్న, అఖిలపక్ష నాయకులు, రైతులు రాస్తారోకోతో జాతీయ రహదారిపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ఎలాంటి తేమతో సంబంధం లేకుండా పత్తి, సోయా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కాపాస్ కిసాన్ యాప్ను వెంటనే రద్దు చేయాలన్నారు. రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలపై అఖిలపక్ష నాయకులు మండిపడ్డారు.
హలో రైతన్న చలో పోరాజ్ కార్యక్రమానికి వచ్చినటువంటి అఖిలపక్ష నాయకులకు, రైతు సోదరులందరికీ పేరు పేరు నమస్కారాలు, ప్రెస్ మిత్రులకు కూడా నమస్కారాలు.
దీపక్ అన్న కొంచెం थोड़ा कैमरा पीछे लो।
ఈరోజు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఈరోజు రైతులను ఆటలాడుతూ ఉన్నారు, రైతులను మోసం చేస్తూ ఉన్నారు.
అన్న లోకం మధ్యలో
కాబట్టి కొత్త కొత్త ఆంక్షలు తీసుకొచ్చి కేంద్రం రాష్ట్రం ఈరోజు రైతులను నడ్డి విరుస్తా ఉందని చెప్పి దాని నిరసనగా ఈరోజు నరేంద్ర మోడీ గారికి మేము ఒక్కటే హెచ్చరిక చేస్తా ఉన్నాం.
दीपक अन्ना हाथ हटाओ। दीपक अन्ना थोड़ा कैमरा पीछे लो।
లెవెన్ పర్సెంట్ దిగుమతి సుంకం ఉంటే లెవెన్ పర్సెంట్ సుంకాన్ని ఎందుకు ఎత్తివేసినావు, దాన్ని తిరిగి లెవెన్ పర్సెంట్ సుంకాన్ని పెట్టాలని చెప్పి ఒకటి.
वो नहीं।
ఈ రోజు సంవత్సరం కొత్త ఆంక్షలు ఏంటంటే కపాస్ కిసాన్ యాప్ను పెట్టడం, దానివల్ల తేమతో సంబంధం లేకుండా గతంలో ఉన్నారు.
నాని నాని
తేమతో సంబంధం లేకుండా పత్తిని, సోయాబీన్ కొనుగోలు చేయాలని చెప్పి వేలి ముద్రలు కూడా కొత్తగా తీసుకొచ్చిండ్రు. వేలి ముద్రలు కూడా తీసేయాలని చెప్పి, తేమతో సంబంధం లేకుండా కపాస్ కిసాన్ యాప్ తీసివేయాలని చెప్పి, అట్లనే అయితే లెవెన్ పర్సెంట్ సుంకాన్ని జీరో చేసినామో దాన్ని మరలా లెవెన్ పర్సెంట్ సుంకం పెట్టాలని చెప్పి చేస్తా
అన్నా నువ్వు అరే ఆగవన్నా, నా పర్సన్ నాకు మళ్ళీ ప్రేలే ఆగవు మరి.
ఎమ్మెల్యే, ఎంపీ ఇవాళ మేము మాట్లాడుతున్నాం, కూడా సవాల్ చేస్తున్నాం.
నేనే ఆగుతా, నువ్వు ప్రేమ వస్తుందంటే ఆగంటావు. నాకు వయసు వస్తలేదా ఈడ? మరి మరి ఆగవు.
మీరు ఆదిలాబాద్ జిల్లాలో తీయలేరని చెప్పి పార్లమెంట్ కూడా హెచ్చరిక చేస్తున్నాం.
అడ్డమవుతున్నది ప్రేమ, ఎట్లా అడ్డమైతే మీరు పెట్టుకోకపోతే ఎందుకు పెట్టుకోలేకుంటే పెట్టినా కదా మరి.
చందుర్తి మండల కేంద్రంతో పాటు మల్యాల, వేములవాడ మండలాల్లోని నూకలమర్రి, రుద్రవరం గ్రామాల్లో మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి పేరిట ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, incharge collector Garima Agarwal హాజరై మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఇందిరా మహిళా శక్తి కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయటమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారని వివరించారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళలకు ఇందిరమ్మ మహిళా శక్తి పేరిట చీరలు పంపిణీ చేస్తున్నామని, జిల్లాలో చీరల పంపిణీ మొట్టమొదట మల్యాల గ్రామం ఎంపిక చేసుకున్నామని, ఆకాశంలో సగం మహిళలు కాబట్టి ఆకాశంలో ఉన్న నీలిరంగు చీరలు సెలెక్ట్ చేశామని, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి చీరలు ఇస్తామని స్పష్టం చేశారు. జిల్లాలో లక్ష నలభై ఐదు వేల మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. మహిళా సంఘాల్లో లేని వారికి కూడా పంపిణీ చేస్తామని.
లేదు ఏ మూలాడే పోరాడే నీ గుండె కడుపుల అమ్మే మోస్తది లేనవ మాసాలు తన బిడ్డలను నీ గుండెల మమ్మే కాసిన మూసి అన్న నీకే జోహారు. ఎన్నడు విడిసి పోలేదు ప్రతి కష్టంలో ఎవ్వరు పిలిచే లీడరువే, ప్రగతి సాధించంగా కదిలే యోధుడివే. నరులే ఆది శ్రీనివాసన్నావే ఇంటిని పండుగ వయ్యినవే, నువ్వే నడిచే దారుల్లో నీ నీడై మేము సాగుదమే.
పోలీస్ డిపార్ట్మెంట్ కు, మహిళలకు కూడా ఎస్హెచ్జి మహిళలందరూ ప్రతి ఒక్క మహిళకు చీర ఇచ్చే ప్రోగ్రాం. మామూలుగా పోయినప్పుడు మీరు ఎట్లయితే ఐరిష్ ఒక్కసారి కళ్ళు
పట్టుకు తల్లి, గ్యాప్ తర్వాత ఫోన్ తీసేయండి. నెక్స్ట్ లత సరిపోతా. ఇక విప్పండి చూడమ్మ, ఇగో ఇది కూడా పట్టుకోమ్మ.
చూడండి.
లత, లక్ష్మి.
నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇందిరా మహిళా శక్తి పేరిట ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఉగ్రవాదుల గుళ్లకు బలైనటువంటి సందర్భంలో తన చివరి రక్త బొట్టు వరకు ఈ దేశానికి సేవ చేస్తానిచ్చిన మాట ప్రకారం ఇందిరాగాంధీ గారి ఆలోచనతోని పేదల అభివృద్ధి కోసం పాటుపడినటువంటి వారి పేరు మీద ఈ చీరల కార్యక్రమం చేసే క్రమంలో మూడు మూడు రోజుల క్రితమే మనం జయంతి ఉత్సవాలు చేసుకున్నాం. గరీబీ అటవని నినాదం తీసుకొని వచ్చి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పేదలందరికీ ఇంటి స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ నిర్మాణం చేపట్టి పేదలకు వ్యవసాయ భూములు లేకపోతే బోడు భూములు ఇచ్చి పట్టాలు ఇచ్చినటువంటి సందర్భంలో బ్యాంకులను జాతీయకరణ చేసి రాజ్యపాలన రద్దు చేసి ఇండియా అంటేనే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనేటువంటి రీతిలో ప్రపంచంలోనే ఒక మహిళా తల్లి పరిపాలించిన తీరు ఈనాటి కూడా గుర్తుంచుకుంటున్నాం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఆ మహాతల్లి అంటే మహిళ అనుకున్న గౌరవాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఆ తర్వాత ఏ మహిళా తల్లి మళ్ళీ ప్రధానమంత్రి కాలే. అంతటి మహాతల్లి మహానాయకులైనటువంటి ఇందిరమ్మ పేరు మీద మనం అనేక కార్యక్రమాలు అమలు చేసుకుంటున్నాం. ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తాం, మీ ఆశీర్వాదం ఇవ్వమంటే ఇరవై రెండు మాసాల క్రితం మీరు ఈ ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించారు. మీ బిడ్డ ఇక్కడ ఎమ్మెల్యేగా నేను, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అనేక కార్యక్రమాలకి ఇందిరమ్మ పేరు పెట్టుకుంటున్నాం అంటే ఆ మహనీయురాలు చేసిన సేవలకు ఈరోజు గుర్తింపు చేసుకొని ఆ ఆలోచనతో ముందుకు పోవడం కోసం చేసే ప్రయత్నాన్ని ఈరోజు తలుచుకోవాల్సిన అవసరం ఉందన్నమాట సందర్భం చెప్తూ, ఒకరిద్దరు అంటున్నారు ఏం చేసింది ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై రెండు మాసాల్లో ప్రజలకు ఏం ఒరిగింది అనేటువంటి మాట అక్కడక్కడ వినిపిస్తుంది. మీరు కూడా టీవీలో చూస్తున్నారు, పక్కన కేటీఆర్ కూడా అక్కడక్కడ అంటున్న సందర్భంలో దానికి ఈరోజు మనం జవాబు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, జవాబు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భం కూడా ఈ వేదిక ద్వారా ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ ద్వారా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్న మాట సందర్భం తెలియజేస్తుంది. నాకు బాగా గుర్తు, ఎనిమిదో తారీఖు ఆ రోజు ఇక్కడ కరెంటు బిల్ కడతా ఉన్నారు. ఎనిమిదో తారీఖు ఇక్కడ కరెంటు బిల్ కడుతున్నారు గ్రామ పంచాయతీ దగ్గర నేను ఎన్నికల ప్రచారానికి వచ్చిన, ఏంటి ఇక్కడ ఉన్నారు తల్లి అంటే కరెంటు బిల్ కడుతున్నావు అన్నారు. మీ ఆశీర్వదించి ఇక్కడ నీ ఎమ్మెల్యే ఇందిరమ్మ రాజ్యం వస్తే మీ కరెంటు బిల్ కట్టు లేదంటే ఓ తల్లి అన్నది, ఆ సీనయ్య గట్టినే అంటారు, మా కరెంటు బిల్ మీరెందుకు కడతారు, ఇది ఎన్నికలప్పుడు దాటి వేసే మాట అన్నారు. లేదు లేదు, తప్పనిసరిగా మేము గెలిస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తే మీ కరెంటు బిల్ రెండు వందల యూనిట్లు కాల్చుకునే వారికి మేము కడతామని చెప్పన్నాం. ఈ ఊర్లో తొంభై ఐదు శాతం కరెంటు బిల్ కడతలేరు. కడుతున్నా అంటే ప్రభుత్వం పనిచేస్తున్నట్టునే కాదా అంటూ ఇరవై రెండు నుంచి వెళ్ళి ఇరవై రెండు మాసాల క్రితం మీరు వరుసగా మూడు నెలలు కరెంటు బిల్ కట్టకపోతే కరెంటు వచ్చి మీ కరెంటు కట్ ఇరవై రెండు నెలలు కరెంట్ కట్ అవుతుందని అంటే ఈ ప్రభుత్వం పనిచేస్తుందా లేదా మీకోసం చెప్పడానికి కోసం నేను విడవని చెప్తుంది. ఇలాంటి అంశాలు ఈరోజు ప్రతిపక్షాలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. అటు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు, ఎవరైనా కావచ్చు. అంటే ఏం చేస్తుంది ప్రభుత్వం చెప్పడానికి కోసం చేసే ప్రయత్నం. ఆడ తల్లులు ఈరోజు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఉచిత ప్రయాణం అని చెప్పినాం. ఈరోజు ఏ తల్లి బస్సు ఎక్కినా ఈరోజు సుదూర ప్రాంతం.
ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తన పదవికి రాజీనామా చేస్తారనే ప్రచారం ఊపందుకుంది. బీఆర్ఎస్ నేతలు స్పీకర్కు ఫిర్యాదు చేయడంతో కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేశారు. వీరిలో దానం నాగేందర్ వివరణ ఇవ్వకపోవడంతో మరోసారి నోటీసులు అందాయి. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన దానం నాగేందర్పై అనర్హత పిటిషన్లో ప్రతికూల నిర్ణయం వస్తే రాజకీయంగా ఇబ్బందులు ఎదురవుతాయని ఆయన అనుచరులు భావిస్తున్నారు. దీంతో రాజీనామా చేస్తే ఎలా ఉంటుందన్న యోచనలో దానం ఉన్నట్లుగా ప్రచారం జోరందుకుంది. రాత్రిపూట దొంగలతో బీభత్సం చెలరేగిపోయింది ఓ బెల్ట్ షాప్లో. మందు తాగి యజమానులపై దాడి చేసి అరుపులు రాకుండా నోట్లో గుడ్డలు కుక్కి ఐదు తులాల బంగారం, అరవై ఆరు వేల నగదు ఎత్తుకెళ్లిన సంఘటన సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం నరసాయపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ద్విచక్ర వాహనంపై వచ్చి మందు తీసుకొని బెల్ట్ షాప్ యజమాని ఇంటి స్లాబ్ పైన కూర్చొని చాలాసేపు మందు తాగారు. దాదాపు పది గంటలకు మళ్లీ బీర్లు కావాలంటూ ఇంట్లోకి వెళ్లి అడిగారు. బీర్లు తీసుకొని ఇక్కడే కూర్చొని తాగుతామని చెప్పడంతో షాప్ యజమాని ఇప్పటికే చాలా టైం అయింది, బయటకు వెళ్ళి తాగండి అని చెప్పడంతో వెంటనే షాప్ యజమాని కవిత నోట్లో గుడ్డలు కుక్కి అరుస్తే చంపేస్తామంటూ బెదిరించారు. భర్త వెంకటేశంను బెడ్రూంలోకి వేసి బయట నుంచి గడియ పెట్టి ఆమె ఒంటిపై ఉన్న నల్లపూసల దండ, పుస్తల్తాడు, మొత్తం ఐదు తులాల బంగారం, బీరువాలో ఉన్న అరవై ఆరు వేల నగదు ఎత్తుకెళ్లారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు.
అట్లా రాలేదా?
మంచిగానే వచ్చింది.
నువ్వు బండిని ఫస్ట్ చూసినావా?
బండి బండి మంచిగానే పోయింది.
నేను బండిని చూడలే.
మేము కూడా బండిని చూసినా, బండి మంచిగానే పోయింది.
బండి బండిది సౌండ్ కొద్దిగానే వచ్చింది నాకు, అంతే. నేను దూరం ఉన్నా కదా.
మంచిగా స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయింది. ఇద్దరు ఉన్నారు దాంట్లో.
అంటే భాస్కర్ ఇట్లా చూసిండా బయట కూర్చున్నప్పుడు ఆ బండి?
ఇట్లా బ్లాక్ కోట్ లాగా ఉన్నది.
బండిని చూడలే, బండిని చూడలే. కానీ స్ప్లెండర్ అని
అక్కడ రెండు మూడు
ఆ
అన్నాడు.
ఉంటాయి కదా.
పోయేటప్పుడు కాదు.
స్ప్లెండర్ కదా, స్ప్లెండర్ బ్లూ కలర్ది.
అదే బ్లూ కలర్ అనేది కానీ స్ప్లెండర్ అన్నాడు.
అయితే నేను కొన్ని వీడియోలు చూస్తా, అవి నేను పంపించినాయి అమ్మా, రాత్రి నేనే పంపించిన సార్ వాళ్ళకి.
ఆ, అదే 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 చూపించిండు రాత్రి.
గింత మన తొమ్మిది కాలేదంటే అది ఊరు కాదు, ఆడు కాదు.
రాత్రి నాలుగు గంటల దాకా ఈడనే ఉన్నాం. నాలుగు గంటల నాలుగు గంటలకు సార్లు పోయినాక మేము తలుపులు పెట్టుకొని పడుకోదమ్మా
ఆ. పన్నెండు అయింది.
వాళ్ళ రాత్రి నాలుగు గంటల దాకా.
నాలుగింటి దాకున్నారా? తమ్ముడు రాలే.
ఆహా, ఓకే.
అక్క, నేను ఇంటి ముందు చైతన్య.
అంటే పక్క వాడు పొద్దున్న నుంచి ఉన్నాడు కాబట్టి తెలిసే ఉంటుంది బెల్ట్ షాప్ ఏంది ఏం కథ.
బాగానే ఉంది అక్క.
రౌండ్ రౌండ్ తిరిగింది. సింగరేణి దాకా చెప్తాను, నన్ను చూసి భయపడ్డాడు.
ఆ,
గోల్డ్ క్యాష్ పోయింది.
అది నువ్వు ఉన్నప్పుడు నీ ముందే మన వాళ్ళు ఫోన్ మాట్లాడారా? మాట్లాడలే. ఫోన్ చేతిలో ఏమైనా చూసినావా వాళ్ళ దగ్గర ఫోన్?
మాట్లాడే సిచ్యువేషన్ అంటే అందరు ఉన్నారు, ఎంక్వైరీ జరుగుతుంది. నైట్ అంతా పోలీసులు ఉన్నారు. నైట్ ఎవరం పడుకోలేదు. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి అట్లా పోలీసులు వెళ్ళిపోయారు.
బండి చూసినావా వాళ్ళది?
ఇప్పుడు అన్న వచ్చి మాట్లాడుతున్నారు. ఇక మాట్లాడే పొజిషన్ లేదు. ఫోన్ నా చేతుల్లో ఉంది, ఎవరు వచ్చినా నేను తీస్తాను.
ఎట్లా వచ్చారు వాళ్ళు? మీరు లోపల ఉన్నారా?
అరే.
ఆహా, లోపలనే ఉన్నారా? లోపల ఉంటే మీరు వెనకాల నడుచుకుంటూ వచ్చారు.
వాళ్ళని ఎల్లగొట్టుకో అని చెప్పిన. చెప్పంగానే ఏం చేసి నేను పోయిండు, డోర్ తీసిండు అన్నాడు. ఈ కొంట వండి ఇస్తా అన్నాడు. అంటే కొంట పోతాం ఇయ్యి అన్నాడు. ఇచ్చిండు. ఇయ్యంగానే ఏం చేసిండు, మేము ఈయన కూర్చుంటాం జెర్సీ అనగానే నాకు చెవున పడ్డది. ఈ రాత్రి పూట మీరు ఎవ్వరు మీరు కూర్చోవద్దు, మా ఇంట్లో ఈయన మంచిగా లేడు, నాకు ఇవన్నీ నడవాయి, మీరు పోతేనే పోన్లే, లేకుంటే నా బీరు నాకు ఇయ్యండి అని చేతులకి వెళ్ళి బీరు గుంజుకున్నా. నేను గుంజుకొని ఫ్రిడ్జ్లో పెడతాను. నేను ఫ్రిడ్జ్ కాడికి పోయినా ఇంకా పెడతలేను, ఇట్లా పెడితేనే ఉన్నా. వచ్చిండు ఆయనతో నన్ను ఇట్లా మూసిండు, ఈయనను ఇంకోడు మూసిండు, ఇంట్లో ఇంట్లో గుంజుకొచ్చిండు. ఇక మూయంగానే మూసిండు, ఆయన కింద పడేసిండు. ఇక పడేసి ఇదంతా నోట్లోకి వచ్చిండు. ఇక నోట్లో అరిస్తే చంపుతా నేను, అరిస్తే చంపుతాను వరకే నాకు చల్ల చెమటలు వచ్చి కళ్ళ చీకటి వచ్చినట్టు అయి అరకే ఆయన ఇవి తీసి తీసేసుకున్నాడు బంగారు నల్ల పూసల దండ పూసల దండ తీసేసుకొని ఇక ఇటు అటు కుదిరుతాడు కుదిరుతాడు.
ఇక కనశిఖర్ వచ్చినట్టు అయిపోయినట్టు.
కొద్దిగా మేలుకొచ్చింది, పైసలు ఉన్నాయి అమ్మ అన్నాడు. ఈయన ఈయన అరుపు వచ్చింది ఫస్ట్. అయ్యో మా ఆయన ఏం చేయకుండా దండం పెడతా కాలు మొక్కుతా, ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, జ్వరం మంచిగా లేడు, నేను మీకు పైసలు కావాలంటే పదహారు వేలు నా ఇంట్లో ఉన్నాయి, నేను ఇస్తాను, నన్ను ఏమనకుంది బిడ్డ, జర దండం పెడతా, నా కొడుకు అటువంటి వాళ్ళు అని అని తీసుకొచ్చిన. నన్ను ఇట్లా పట్టుకొని వచ్చిండు, అర్థదేమో అని పట్టుకొని వచ్చినాక ఈడికి వచ్చినాక డబ్బా ముందర పెట్టినా తీసుకున్నారు. వచ్చుడితోటే ఏం చేసిండు, ఈయనను అందులో నూకి గొల్లెమేసిండు బెడ్రూమ్లో. ఈయన తలుపులు గుజ్జుతా ఉన్నాడు. ఇక నన్ను ఏం చేసిండు, ఇక పైసలు తీసుకున్నాడు కదా, ఇక అయినాక ఇక సప్పుడు నేను ఏమనలే. ఇక వాడు ఏదేదో అన్నాడు. అంటే నేను అన్న నా నా కొడుకు కంటే రెండు ఏళ్ళు మూడేళ్ళు చిన్నోళ్ళు, నా తెరువు రావద్దు బిడ్డ, ఒక మీకు ఒక నేను తల్లిని, నేను నా తెరువు రావద్దు బిడ్డ బాంచను కాలు మొక్కుతాను, రెండు కాళ్ళు మొక్కిన. మొక్కంగానే ఇక బక్కటోడు ఆ మాస్క్ వేసినోడు వెనక జరిగిండు. ఇక వీడు వీడు ఏం చేసిండు, వీడు మస్తు లావటోడు ఉన్నాడు. ఇక ఆయనతో మళ్ళీ బీరో మీద ఆలోచన వచ్చింది ఏం పాడో, మళ్ళీ బెడ్రూమ్ తీసిండు, నువ్వు బీరో తాళాలు తీయని అంటాడట. ఈయన తీసిండు, ఈయన తీస్తాడేమో ఇక నేనేం చేసిన చంపుతాను ఒకటే అని నేను దబ్బ దబ్బ ఇటు ఉరికిన. ఉరికి ఇక కాపలది గోడు ఉన్నది జర చిన్నగా, ఆడ దుంకుతా అనుకున్నా, దుంకరాలే. ఇక ఆయన గడ్డిలో నతికిన పోయి నతకంగానే అయ్యా ఇదంతా ఎట్లా ఉందా అనుకున్నారు. ఆ ఉన్న పైసలు అరవై ఆరు వేలు లెక్క వచ్చింది. ఆ పైసలు ఎత్తుకున్నారు, అవతల పడ్డరు. ఆ బండి సప్పుడు రాగానే నేను బయటకు వచ్చిన. ఇక బయటకు వచ్చే వరకు పోయినలే అని నేను అన్నాడు. ఇక అనగానే ఆయనతో మా మరిదిని ఆ పరిచయం తెచ్చుకొచ్చిన బాలరెడ్డిని పిలిచిన, డబ్బులు కొట్టగానే మార్పు వచ్చింది.
ఇక బాలరెడ్డి అంతా వాళ్ళకి ఫోన్ చేసిండు.
ఖమ్మం రూరల్ మండలం ఖమ్మం సూర్యాపేట హైవేపై బైక్పై ప్రమాదకర స్టంట్స్ చేశారు యువకులు. బైక్పై నెంబరు లేకపోవడంతో కేసు నమోదు చేసుకుని వారిని కనిపెట్టే పనిలో నిమగ్నమయ్యారు ఖమ్మం రూరల్ పోలీసులు.
అటే పోనీనా? జూమ్ తగ్గియండి.
ఫేసులు కను పోనీ, వెనక పోనీ, వెనక పోనీ.
ఆరు చెప్పుతా
పడేస్తాడు నిన్న. స్లో పోనీ, స్లో పోనీ.
మండల దీక్ష అనగా ప్రతి స్వామి నలభై ఒక రోజులు అయ్యప్పమాల వేసుకుని సంధ్యా సాయంత్ర సమయంలో అయ్యప్ప పూజ నిర్వహిస్తూ ఏకభుక్తం, భూషయన, బ్రహ్మచర్యం పాటించటం మాల ధరించిన భక్తుల నియమం. కఠిన కఠోర దీక్ష పాటిస్తూ పద్దెనిమిది సంవత్సరాలు మాలధారి అయ్యే జరుపుకుంటున్న స్వామి శ్రీ సింహాచలం గురుస్వామి. పద్దెనిమిదవ పడి ఒక్కొక్క మెట్టుకు ఒక శక్తిని ఆవహించటం. భక్తి శ్రద్ధలతో, నియమ నిష్ఠలతో శ్రీ సింహాచలం గురుస్వామి పద్దెనిమిది కలశాల మహాపడి పూజ నిర్వహించాడు. ఇట్టి పూజా కార్యక్రమం మాన్యశ్రీ శ్రీ వెంకటేష్ శర్మ గురుస్వామి కరకములచే ఇట్టి పూజా విధానాన్ని శ్రావ్య టీవీ ద్వారా ప్రసారం చేస్తున్నాం. ఇట్లు శ్రావ్య టీవీ అధినేత పుచ్చకాయ ప్రకాష్. పూజా స్థలం రాధామాధవ్ అపార్ట్మెంట్, ప్రగతి ఎన్క్లేవ్, మియాపూర్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
అరుదైన వ్యాధితో చిన్నారికి యశోదలో విజయవంతమైన శస్త్రచికిత్స. రాజీనామా వైపే దానం మొగ్గు. గ్లోబల్ హబ్గా హైదరాబాద్, కొత్తగా కార్యకలాపాలు మొదలుపెట్టిన మరో రెండు విదేశీ కంపెనీలు. అవినీతికి అడ్డుకట్ట, టీటీడీలో కొత్త బదిలీల విధానం. పత్తి కొనుగోళ్లలో సీసీఐ విధించిన నిబంధనలు తొలగించాలని డిమాండ్ చేస్తూ రైతులు అఖిలపక్షం ఆధ్వర్యంలో జాతీయ రహదారి నలభై నాలుగుపై రాస్తారోకో.